ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రోహిణి తన ఫ్రెండ్ అయిన విద్య ఇంటికి వస్తుంది. నువ్వు వచ్చావంటే ఖచ్చితంగా మీ అత్తగారు మీ నాన్నగారి గురించి అడిగారు కదా అని అంటుంది విద్య. అవునే, నా సమస్య ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనగానే, మరి అబద్ధం చెప్పావు కదే, అది నిజం చెయ్యాలి అంటే ఖచ్చితంగా మీ నాన్నగారికి ఏదో ఒకటి జరగాలి అనగానే, మా నాన్న ఈ భూమి మీద ఉన్నాడా ఏంటి, చచ్చిపోయాడు కదా అనగానే, అందుకే ఆయన మీద అబద్ధాల మీద అబద్ధాలాడే అని అంటుంది. ఏం చెప్పాలి అని అంటుంది రోహిణి. యాక్సిడెంట్ అయిందని చెప్పేసే అని చెప్పి అంటుంది. అప్పుడు ఆ ఆస్తిపాస్తులన్నీ మేము చూసుకోమని మా అత్త తెలివిగా చెప్తుంది. మనోజ్ని నన్ను మలేషియా పంపిస్తుందే అని చెప్పి అంటుంది. అవును కదా, సరే ఆస్తుల కోసం జైలుకి వెళ్ళాడని చెప్పు అని చెప్పి అంటుంది. ఇప్పటికిప్పుడు ఆ నిజాలన్నీ నాకు తెలుసంటే ఊరుకోదు, మొన్నే ఫంక్షన్కి వస్తున్నాడని అబద్ధం చెప్పాను అని చెప్పి అంటుంది. అలా అయితే ఆ మటన్ మస్తానే నీకు గతి, వాడు అమెరికా నుండి వచ్చినట్టు బిల్డప్ ఇచ్చి అని చెప్పి అనగానే, అమెరికా కాదే మలేషియా అని అంటుంది. అవునవును, నీ వల్ల నాకు అమెరికానో మలేషియానో కెనడానో ఏమీ అర్థం కావటం లేదు. ఇక వాణ్ణి మలేషియా నుండి వచ్చినట్టు మీ నాన్నని జైల్లో పెట్టించినట్టు చెప్పు, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనగానే, మరి వాడికి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి అంటుంది. అయ్యో, ఇంత చేసిన దానివి డబ్బులు ఇవ్వవా, అసలే వాడు వేషానికి మొహం వాచి ఉన్నాడు, ఇలాగంటే అలా వచ్చేస్తాడు, రేపే నీ సమస్యకి పులి స్టాప్ పెట్టు అని అంటుంది విద్య. సరేనే, రేపటిదాకా ఎందుకు, ఈవినింగ్ నేను పార్లర్ నుండి ఇంటికి వెళ్తాను కదా, అప్పుడు వాడు మలేషియా నుండి వచ్చినట్టు బిల్డప్ ఇద్దాంలే అని అంటుంది రోహిణి. సరే సరే అని అంటుంది విద్య. ఇది ఇలా ఉండగా ఇక రవి, చూడు శృతి, మా ఇంట్లో నువ్వు ఉన్నంతకాలం సంతోషంగానే ఉన్నాను. మా బాలు అన్నయ్య ఏదో అన్నాడని చెప్పి నువ్వు నీ పుట్టింట్లో ఉంటే మా ఇంట్లో వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, నువ్వే ఆలోచించుకో అని చెప్పి రవి ఇక శృతి దగ్గర నుండి వెళ్ళిపోతారు. ఇక శృతి ఈవినింగ్ అవడంతో ఇంటికి చేరుకుంటుంది. ఇంతలో శోభ అలాగే సురేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మన అమ్మాయి ఇక ఇక్కడే ఉంటుంది కదా అని అంటారు సురేంద్ర. మరి ఉండకపోతే ఎలా చెప్పండి, అక్కడ గొడవ అలాంటిది. ఆ మీనా దొంగతనం చెయ్యకపోయినా చేసినట్టు క్రియేట్ చేసి ఆ బాలు నీకు కొట్టేలా అయిపోయింది. తరువాత ఫంక్షన్లో మనుషుల్ని పెట్టి బాలుని ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోలేదు. తన భార్యని దొంగ అంటే గాని రెచ్చిపోయాడు. మనకి అవకాశం దొరికింది, మన కూతురు మన ఇంట్లో ఉంది అనగానే మరి ఆ రవి అని అంటారు. రవి గురించి తను మంచివాడే అని చెప్పి అంటుంది. ఇక శోభ, ఏం మంచివాడు, హోటల్లో పనిచేస్తున్నాడు, మన అమ్మాయికి వాడికి విడగొట్టాలి అని అంటాడు సురేంద్ర. అంటే శృతికి ఇప్పుడే చెప్పకూడదు, మెల్లిమెల్లిగా వాళ్ళిద్దరి మధ్య తగువులు పెట్టాలి అని అంటుంది శోభ.
ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. మమ్మీ డాడీ అని అంటుంది. ఆ వచ్చావా శృతి, నువ్వలా ఆటోలో క్యాబ్లో బుక్ చేసుకోవడం కాదు, రేపు మీ డాడీ నీకోసం న్యూ కార్ బుక్ చేశారు అనగానే ఆపుతారా? ఎందుకు మీరిలా చీప్గా ఆలోచిస్తున్నారు? నాకు పెళ్ళయింది, రవి చాలా మంచివాడు, మా అత్త వాళ్ళు అంటే ఆంటీ అంకుల్ అందరూ నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, నేను అక్కడ సంతోషంగా ఉన్నాను. కానీ మీరు నన్ను ఇంటికి రప్పించడం కోసం నా ఆంటీ ఫ్యామిలీనే అవమానిస్తారా? మీనాని దొంగని చేస్తారా? అసలు మీరు ఏమనుకుంటున్నారా మమ్మీ అని అంటుంది. ఏంటమ్మా అంతా విన్నట్టు మాట్లాడుతున్నావు అని అంటారు. మీరు మాట్లాడుకున్నదంతా విన్నాను డాడీ, ఒకటి మాత్రం నిజం, కూతురు కోసం ఏదైనా చేస్తారా? కూతురు ఇంటికి రావడం కోసం మంచి వాళ్ళని బాధ పెడతారా? ఇదెక్కడ న్యాయం? ఒకటి చెప్తున్నాను, నేను మీ ఇద్దరి గురించి ఉండలేదు. రవి అంటే నాకు చాలా ఇష్టం, రవి చాలా మంచివాడు. అలాగే మా అత్తింట్లో నాకు ఎవరితో ఇబ్బంది లేదు. అప్పుడప్పుడు బాలు ఇలా చేస్తాడని కోపం కానీ న్యాయంగా ఉంటాడని బాలు అన్న నాకు అభిమానమే. కూతుర్ని ప్రేమతో ఇంటికి రప్పించండి, అలాగే కూతురు బ్రతుకు బాగుండాలని కోరుకోండి. ఇలా చీప్ ట్రిక్స్ ఎప్పుడు చెయ్యొద్దు మమ్మీ డాడీ. ఇదే విషయం మా అత్తయ్య వాళ్ళకి చెప్తే మిమ్మల్ని చాలా చీప్గా చూస్తారు అని చెప్పి ఇక శృతి ప్రభావతి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా మీనా బాలుని అడుగుతూ ఉంటుంది, అత్తయ్య భోజనం చేయాలని చాలా బాగా అబద్ధం ఆడారు కదా అనగానే, ఏం చేయను మీనా, అమ్మ ఆకలితో ఉండదు, ఇక పంతం వచ్చిందంటే ఖచ్చితంగా ఉపవాసం ఉంటుంది, అందుకే ఆ రవిగాడు పంపించాడని బిర్యానీ కడుపు నిండా తినిపించాను, తప్పేముంది, అబద్ధంతో మంచి చేశాను అనగానే, నా బంగారు మీరు ఎందుకంటే అత్తయ్య కడుపు నిండా బిర్యానీ తిన్నారు అనగానే, మీనా కడుపు నిండా తింటే తినింది కానీ ఆ రోజు జరిగినట్టు జరుగుతుందేమో అని చెప్పి అంటారు. ఇంతలో ప్రభావతి, ఒరే ఏం చేశావురా, రవి పంపించలేదు కదా అనగానే, ఏం చేయనమ్మా, నీకు ఇలా చెప్తేనే భోజనం చేస్తావు, ఇంకొక విషయం తెలుసా, నువ్వేమి చిన్నపిల్లవు కాదు, ఇలా ఆకలి మంటతో ఉంటే బీపీ లో బీపీ అన్నీ వస్తాయి, అప్పుడు మా ఇద్దరిని తిట్టడానికి ఎవరు ఉండరు పైకి అనగానే ఒరేయ్ అని అంటుంది. చూడు చూడు ప్రభా, వాడికి నీ మీదున్న ప్రేమ, చిన్న కొడుకు నీ గురించి ఆలోచించినా ఆలోచించకపోయినా బయట ఉన్నాడు, పెద్ద కొడుకు నువ్వు భోజనం చేయకపోయినా తినేస్తానని ఎగపడ్డాడు, బాలునే నీ కోసం అబద్ధమాడి బిర్యానీ తెచ్చాడు, ఇంకా వాడి ప్రేమని వాడిని అవమానిస్తే నీకే మంచిది కాదు అనగానే చాలే అని చెప్పి ఇక ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వీళ్ళ ముగ్గురు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో రోహిణి ఈవినింగ్ అవడంతో ఇంటికి చేరుకుంటుంది. ఏంటి రోహిణి, మీ డాడీ ఫోన్ నెంబర్ తీసుకొచ్చావా అనగానే, ఫోన్ నెంబర్ ఎందుకంటే మా డాడీ ఫోన్ పనిచేయటం లేదని చెప్పాను కదా, ఎలాగైనా పట్టుకోవాలనుకున్నాను అనగానే, ఆపు రోహిణి, ఎన్ని రోజులు నువ్వు ఇలా అబద్ధాలు ఆడుకుంటూ తిరుగుతావు అనగానే, ఇంతలో మటన్ మాణిక్యం మలేషియా నుండి వచ్చినట్టు బిల్డప్ ఇచ్చి ఇంటికి వస్తారు. ఏంటి మరిది గారు ఇలా సడన్గా వచ్చారు? రోహిణి మీ మామయ్య వచ్చాడు అనగానే, మామయ్య ఇలా వచ్చావేంటి, కనీసం ఫోన్ కూడా చేయలేదు, డాడీ ఎలా ఉన్నారు అనగానే, నేను అదే విషయం చెప్పడానికి వచ్చాను వదిన గారు అనగానే బాలు అంటాడు, ఇంత త్వరగా ఏదో పక్క ఊర్లో ఉన్నట్టు ఊడిపడ్డాడు, నిజంగా మలేషియా నుండి వచ్చావా అని అంటారు. నువ్వాపరా, ఇంత అర్జెంటుగా వచ్చారు అంటే ఏదో గుడ్ న్యూస్ చెప్పడానికే. అమ్మ రోహిణి, మీ నాన్నగారు బిజినెస్ కోసం ఇక మీ మామయ్యని పంపించాడు అమ్మయ్య అనగానే మనోజ్ అంటారు, ఎలా ఉన్నారు అనగానే, నేను బాగానే ఉన్నాను, పాపం రోహిణి వాళ్ళ నాన్నే చిక్కుల్లో పడిపోయాడు అని చెప్పి అంటారు మటన్ మాణిక్యం. చిక్కుల్లోనా అంటే ఏంటి అనగానే, తనకి వదినగారు బోల్డంత ఆస్తిపాస్తులు బిజినెస్లు ఉన్నాయి, ఇక తన శత్రువులు తను అక్రమంగా సంపాదించారని ఇక తన్ని జైల్లో వేశారు అని చెప్పి అనగానే, డాడీని జైల్లో పెట్టారా, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, డాడీ డాడీ అని చెప్పి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది రోహిణి. అమ్మ రోహిణి, అదే విషయం ఫోన్లో చెప్పచ్చు, కానీ ఒకవేళ అదే విషయాన్ని తలుచుకుని నువ్వేమైనా అవుతావని ఇలా చెప్పడానికి వచ్చాను అని చెప్పి అంటారు. అయ్యో పార్లరమ్మ, నీకెంత కష్టం వచ్చింది, ఇప్పుడు ఎలా అమ్మావతి అనగానే, ఎలా నేను మలేషియా వెళ్ళాలి, అర్జెంటుగా మా నాన్ని కలవాలి అనగానే, మంచి పని చేశావు మనోజ్, నువ్వు రోహిణి వెళ్ళి వీళ్ళ నాన్న సమస్యనంతా పరిష్కరించి మళ్ళీ బిజినెస్ని మీ ఇద్దరు చూసుకోండి అని అంటుంది. ఇక ప్రభావతి, మంచి పని చేశావు ప్రభావతి, ఖచ్చితంగా నా దగ్గర ఉన్న డబ్బులతో మలేషియాకి ఇద్దరు టిక్కెట్లు తీసుకోండి, ఇక 2 రోజుల్లో మలేషియా వెళ్ళి వాళ్ళ నాన్నగారి సమస్యని పూర్తి చేశాకే రండి. మనోజ్కి ఎలాగూ ఇప్పుడు ఉద్యోగం లేదు కాబట్టి అక్కడ కొన్ని రోజులు వాళ్ళ బిజినెస్లు చేసుకుంటే అలవాటవుతుంది అని అంటారు సత్యం. అమ్మో, ఈ మటన్ మాణిక్యాన్ని మరోసారి తీసుకొచ్చి ఇప్పుడు మలేషియాతో నేను ఇబ్బందులు పాలవుతున్నాను, ఎలా భగవంతుడా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నాకు ఫ్లైట్కి టైం అయింది వదిన గారు, వెళ్ళొస్తాను అని చెప్పి మటన్ మాణిక్యం వెళ్ళిపోతారు. అయ్యో పార్లరమ్మ, నువ్వేదో అనుకుంటే ఏదో జరిగిందా అని అంటారు. బాలు, ఎందుకలా మానసికంగా వేధిస్తున్నావు, నేను బాధలో ఉన్నాను, మా డాడీ జైల్లో ఉన్నారు అనగానే, అయ్యో అక్కడికి ఈ పల్లీలు తిన్నోడు నువ్వు వెళ్ళొచ్చు, మరి నా పార్లర్ అని అంటుంది. ఇక రోహిణి, పార్లర్ నీది కాదు కదా అని చెప్పి, మా అమ్మ పేరు లేదు కాబట్టి ఇప్పుడు అక్కడ ఎవరినైనా పెట్టించు అని అంటారు బాలు. ఇంతలో కోపంగా శృతి వస్తుంది. అమ్మ శృతి అనగానే, ఆంటీ ఆంటీ మీరు నా మీద ఇష్టంగా ఏదో ఉన్నారని అనుకున్నాను, కానీ నేను నా పుట్టింట్లో ఉంటే నా కోసం ఎందుకు రాలేదు అనగానే, అమ్మ శృతి నిజంగా నువ్వు ఇలా గలగల మాట్లాడుతూ ఉంటే నాకు సంతోషంగా ఉంది అనగానే, ఆంటీ మీనా తప్పు చేయలేదు, అయినా మీనా వైపు మీరు లేరు, అందుకే నాకు కోపం వచ్చింది. మీనా సారీ, మా డాడీ తరపు నుండి నేను సారీ అడుగుతున్నాను అనగానే, పర్లేదు, ఎందుకంటే ఇది మీ ఇల్లు, మీ అత్తింటిల్లు, మనం అక్కా చెల్లెళ్ళం కాకపోయినా సొంత అక్కా చెల్లెల్లాగా కలకాలం మీ ఇంట్లోనే ఉండాలి, అలాంటప్పుడు నాకు సారీ చెప్పొద్దు అనగానే, అది మీనా మీనా నిజం చెప్పాలి అంటే నేను మా ఇంట్లో ఉన్నదానికంటే ఈ చిన్న ఇంట్లో ఉంటేనే నాకు సంతోషంగా అనిపిస్తుంది, కడుపు నిండా భోజనం చేస్తాను అనగానే ఇక సత్యం అంటారు. చూడమ్మా, మంచి చెడు అని రెండు ఉంటాయి, చెడుకు ఎక్కువ ప్రభావం ఉంటుంది, కానీ మంచి చేసే వాళ్ళ గురించి నిజంగా తెలుసుకుంటే ఆ గొప్పతనం వేరు అనగానే, అవునంకుల్ అని చెప్పి రవి రవి రాని కనీసం నాకు బుద్ధి చెప్పాడు, ఇక్కడికి తీసుకురావాలని కూడా తెలియదు అనగానే, అమ్మయ్య డబ్బు డబ్బమ్మ వచ్చిందంటే మన రవిగాడు కూడా వచ్చేస్తాడు, అమ్మయ్య ప్రాబ్లం తీరిపోయింది అమ్మావతి అనగానే చాలే అని చెప్పి అంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా చాలా రోజుల తర్వాత గుణాన్ని చూపిస్తారు. ఇంతలో శివ వస్తాడు. ఏరా శివ, దెబ్బ తగ్గిందా అనగానే, అవునన్నా దెబ్బ తగ్గిపోయింది, కానీ కాలేజీకి వెళ్ళాలి, మా అక్క మా అమ్మ బాధపడుతున్నారు, ఇకపై నేను రాలేనేమో అనగానే, ఏంటి ఎంత మారిపోయావు, నీకు చాలా జీతం ఇస్తున్నాను అని అంటారు గుణ. చాలా జీతం ఇస్తున్నావు కానీ నీ విషయంలో నాకు కోపం ఉందన్నా అని అంటారు. చెప్పరా, దేనికోసం నా మీద కోపం అని అంటారు. నువ్వు మా అక్క పూలదండలన్నీ తీసుకుని ఎక్కడో పడేయాలనుకున్నావు, మా అక్క చాలా కష్టం చేస్తుంది, మా బావ కూడా మా అక్కని పువ్వుల్లో పెట్టి చేసుకుంటున్నాడు, వాళ్ళని నువ్వు ఇబ్బంది పెట్టడం తప్పు అని అంటారు. ఓ మీ అక్క మీ బావ మీద ప్రేమ కలిగిందా, సరే అవన్నీ మానేస్తాను, కానీ ఒకటి మాత్రం చెప్తాను, మనం బాగుపడాలి అంటే ఎదుటి వాళ్ళు నోళ్ళు మూయించాలి. బాలు విషయమై పక్కన పెట్టు, నేను చాలామందికి అప్పు ఇచ్చాను, అదంతా నువ్వు ఒక దగ్గర సేవ్ చేసావు కదా, అవి కనిపించడం లేదు అనగానే సరే గుణాన్న అని చెప్పి అన్ని లిస్టు ఇస్తాడు శివ. ఓ ఈ బ్యూటీ పార్లర్ ఆమె రోహిణి ఇంతవరకు వడ్డీ ఇవ్వలేదు. అసలు 4 లక్షలు, వడ్డీ 2 లక్షలు, మొత్తం 6 లక్షలు. అయినా ఈవిడ కనీసం లెక్క చేయటం లేదు. ఏరా ఈ రోహిణి డబ్బు కట్టలేదు, వెళ్ళి అడగలేదా అనగానే, అయ్యో అన్నా, తన భర్త అలాగే రోహిణి ఫోటోలు కూడా తీసుకున్నాము, కొంచెం కూడా భయం లేదు అని అంటారు. ఇక రోహిణి ఫోటో చూసు గుణ అన్న, ఈమె ఎవరో కాదు, మా అక్క వాళ్ళ తోడికోడలే, అంటే మా బాలుబావ అన్నయ్య భార్య అనగానే, ఇన్ని రోజులు ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అంటారు. అంటే ఇప్పుడు నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తావా అని అంటారు. తప్పకుండా వెళ్తాన్రా, ఎందుకంటే ఆ బాలు తన ఫ్రెండ్స్ అప్పంతా కారు అమ్మేసి మరీ తీర్చేశాడు. మీ అక్క పూలు మరీ కట్టి మీ బావకి కారు కొనిచ్చింది, దానికది చెల్లు. కానీ తన ఇంట్లోనే నా దగ్గర అప్పు తీసుకున్న తన వదిన గారి గురించి ఏం చెప్తారో వెళ్ళాలి అనగానే, గుణ అన్న నీకు నేను తోడు రాను, కానీ నువ్వు వాళ్ళ గురించి గట్టిగా అడిగినా నాకు సంబంధం లేదు. అక్కడ మా అక్క గురించి తప్పుగా ఆలోచిస్తేనే నాకు కోపం వస్తుంది. అలాగే మా అక్క వాళ్ళ అత్తగారు ఉన్నారు కదా, మనం దొంగతనం చేసింది, తను ఎప్పుడూ మా అక్కని కింద స్థాయిలోనే చూస్తుంది. కోటీశ్వరుల కోడలని మనల్ని ఎత్తి పెట్టుకుంటుంది. ఇప్పుడు తన కోటీశ్వరాలైన కోడలే అప్పు చేసిందంటే ఏం చేస్తుందో అని అంటుంది అంటారు శివ. సరే వెళ్తాను, సరే ఆలస్యం అమృతం విషం, వెళ్తాను అని చెప్పి గుణ ప్రభావతి ఇంటికి వస్తూ ఉంటారు. ఇటువైపు అందరూ ఇక శృతి రవి రావడంతో సరదాగా అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సత్యం అంటారు, అందరూ నీ కళ్ళ ముందే ఉన్నారు ప్రభా, ఇప్పుడు నువ్వు ఎవరిని తిట్టాలని అనుకోకు అనగానే, కావాలని ఏమైనా తిడతానా? కానీ 2 రోజుల్లో మనోజ్ రోహిణి మలేషియా వెళ్తారు, అందుకే మనమందరం గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని సత్యనారాయణ వ్రతం చేద్దాము అని అంటుంది. అమ్మావతి ఇప్పటికీ మంచి పని చేశావు, ఖచ్చితంగా అదే చేద్దాము అని అంటారు బాలు. ఇంతలో గుణ రోహిణి రోహిణి అని గట్టి గట్టిగా కేకలు వేస్తారు. ఎవరు నిన్ను సింగిల్ పేరుతో పిలుస్తున్నారు రోహిణి అని అంటారు మనోజ్. ఇక రోహిణికైతే చెమటలు పడుతూ ఉంటాయి. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అని చెప్పి భయం భయంగా బయటికి వస్తుంది. గుణాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో బాలు వచ్చి, ఏరా నా ఇంటికి వచ్చి పార్లరమ్ను పేరు పెట్టి పిలుస్తున్నావు, ఏ ఎక్కువైందా, తాగొచ్చావా అనగానే, ఆపు బాలు, తాగేది నువ్వు నేను కాదు. ఈ రోహిణి నీ వదినని నాకు తెలీదు, కానీ ఈవిడ గారు నా దగ్గర 6 లక్షలు అప్పు చేశారు.
ఆ 6 లక్షలకి వడ్డీ లేదు, అసలు లేదు, ఏమీ లేదు. ఏంటి మేడం, అప్పిచ్చేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, ఇచ్చేటప్పుడు ఇలా మోహం చాటేస్తారు. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. 6 లక్షలు ఇప్పటికిప్పుడు కట్టండి, మీ ఇంటికి రాను అని అంటారు. గుణ అది కాదు అనేలోపు రోహిణి వీడి దగ్గర నువ్వెందుకు అప్పు చేశావు అని అంటుంది ప్రభావతి. ఆంటీ మీరు ఊరుకోండి, మీరందరూ లోపలికి వెళ్ళండి, నా సమస్యని నేను పరిష్కరించుకుంటాను అనగానే మనోజ్ అంటారు, రోహిణి తప్పు, అసలు నువ్వు ఇంత అప్పు చేశావు, వీళ్ళ మనుషులు మనిద్దరినీ బెదిరించారు, కానీ అప్పుకు కారణమేంటి అని అంటారు మనోజ్. పార్లరమ్మ ఈ గుణ దగ్గర అప్పు చేసిందా, ఇప్పుడు ఎలా అని అనుకుంటారు బాలు. చూడు బాలు, నీ ఫ్రెండ్స్ అప్పును తీర్చేశావు, ఇప్పుడు సొంత మీ వదిన అప్పును కూడా తీర్చేసే అని అంటారు. చూడ్రా, ఒకటి మాత్రం నిజం, ఆడవాళ్ళకి అప్పులిచ్చి అధిక వడ్డీలు తీసుకుంటున్నావు, నీకు సిగ్గులేదా అని అంటారు. సిగ్గుంటే ఇలా నేను ఎందుకుంటాను, అక్కడ మీ వదిన గారు రోహిణి ఎందుకు వణికిపోతారు? ఫ్యామిలీకి భర్తకి ఎవరికీ తెలియకుండా లక్షల అప్పు తీసుకున్నా నీ వదిన రోహిణిని ప్రశ్నించండి. 2 రోజులు టైం ఇస్తాను, ఈ ఇంటిని అమ్ముతారో మీరేమైనా చేస్తారో నాకు తెలీదు, నా డబ్బులు నాకు కట్టాలి అని చెప్పి గుణ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.